ములుగు జిల్లా ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలోని ఏజెన్సీ ప్రాంతంలో భయానక వాతావరణం నెలకొంది. మా పోలీసులే లక్ష్యంగా మావోయిస్టులు అటవీ ప్రాంతంలో అమర్చిన బాంబులు పేలి అమాయక గిరిజనులతో పాటు ఏజెన్సీ గ్రామాల ప్రజలైతే మృత్యువాత పడడంతో పాటు అనేక మంది గాయాలకు గురవ్వడం జరుగుతుంది. అయితే తాజాగా నిన్న వెంకటాపూర్ మండలం అంకన్నగూడెం గ్రామానికి చెందిన ముగ్గురు యువకులు వంట చెరువు కోసం ముత్యంధార అటవీ ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. వంట చెరుకు సేకరిస్తున్న సమయంలో నవీన్ అనే యువకుడు ప్రెషర్ బాంబు పేలడంతో తీవ్ర గాయాలు కావడం జరిగింది. వెంటనే స్పందించిన తోటి ఇద్దరు స్నేహితులు ఆ 108 వాహనానికి ఫోన్ చేయడం, అడవి నుండి ఆ బయటికి తీసుకొచ్చి ఆ ఏటూరు నాగారం ఏరియా ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. అయితే ఇదే నిన్న జరిగిన సంఘటనతో పాటు గతంలో రెండు సంఘటనలు జరిగి ఒకరు మృతి చెందగా మరొకరైతే గాయపడడం జరిగింది. ఆ వాజేడు మండలం జగన్నాథపురం గ్రామానికి చెందిన ఏసోబు జూన్ 3వ తేదీన సేమ్ ఇదే తరహాలో వంట చెరుకు కోసం వెళ్ళి ఆ ప్రెజర్ బాంబు పేలి మృత్యువాత పడడం జరిగింది. యేసు మృతితో ఆ జగన్నాథపురం గ్రామస్తులు మావోయిస్టులకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన, ధర్నాలు నిర్వహించడం జరిగింది. దీంతో ఆ మావోయిస్టులు సైతం అంటే మా అటవీ ప్రాంతాలకు ఆ గిరిజనులు రావద్దు అని ఒక హెచ్చరిక చేయడం జరిగింది. ఆ సంఘటన మరవక ముందే అదే నెల 2024 జూన్ 13వ తేదీన సైతం కర్రెగుట్ట ప్రాంతంలో ఉన్న శివాలయం వద్దకు సునీత అనే మహిళ శివుని దర్శనం కోసం వెళ్తున్న క్రమంలో దారిలో పెట్టిన బాంబు పేలడంతో ఆ సునీత సైతం తీవ్ర గాయాలకు గురి కావడం జరిగింది. కాలుకు తీవ్ర గాయం కావడంతో సునీత కాలును ఆ వైద్యులు అంటే ఆమె ప్రాణానికే ప్రమాదం ఉందనే నేపథ్యంలో ఆ సునీత కాలును తొలగించడం జరిగింది. అంటే వరుస ఆ మావోయిస్టులు అమర్చిన వరుసగా ఆ బాంబులు పేలి ఆ ఘటనలు జరుగుతుండడంతో ఆ Mulugu ఏజెన్సీ ఛత్తీస్గఢ్ ఆ సరిహద్దు ప్రాంతాలను అయితే భయానక వాతావరణం నెలకొంది. ఆ ఏజెన్సీ ప్రాంత ప్రజలైతే అంటే ఎప్పుడు అటవీ ప్రాంతానికి వెళ్తే ఎప్పుడు ఏం జరుగుతుందోనని అయితే ఒక భయాందోళన, టెన్షన్ ఆ వాతావరణంలోనైతే బిక్కు బిక్కుమంటున్న పరిస్థితి అయితే నెలకొంది. అయితే ఆదివాసీ గిరిజనులతో పాటు ఏజెన్సీ గ్రామాల ప్రజలు అంటే వారి అంటే జీవన విధానం అటవీ ప్రాంతంతో ముడిపడి ఉండడంతో అటవీ ప్రాంతానికి వెళ్ళలేని పరిస్థితి వారి జీవన విధానంలో తప్పకుండా ఉంది. ఈ క్రమంలో అంటే మావోయిస్టులు హెచ్చరికలు చేసిన పోలీసులు సైతం వరుస సంఘటనలు జరుగుతుండడంతో ఆ ఏజెన్సీ వాసులను అప్రమత్తం చేయడం జరిగింది. అయినా ఆ ఏజెన్సీ వాసులు తమ అవసరాల కోసం వంట చెరుకు ఇతరత్ర పనుల కోసం వెళ్ళిన సమయంలో ఆ మావోయిస్టులు అమర్చిన బాంబులు పేలడంతో తీవ్ర ఒక చర్చకైతే దారితీస్తుంది. అయితే మావోయిస్టులు వరుస సంఘటనలు జరుగుతున్న గతంలో జగన్నాథపురంకి సంబంధించిన యేసు మృతి చెందిన తర్వాత మావోయిస్టులు సైతం ఒక లేఖ విడుదల చేయడం జరిగింది. ఆ ఏజెన్సీ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో అడవుల్లోకి రావద్దు అని అయితే కరాఖండిగా చెప్పడం జరిగింది. అయితే వరుస సంఘటనలతో పోలీసులు సైతం తీవ్ర ఆందోళనకు గురవుతుంది. అంటే అనేక అంటే కూంబింగ్ సమయంలో అనేక బాంబులను నిర్వీర్యం చేసినప్పటికీ వరుస సంఘటనలు జరుగుతుండడంతో ఎప్పుడు ఏం జరుగుతుందని అయితే పోలీసులు అయితే భయాందోళనకు గురవుతున్న పరిస్థితి. ఆ మావోయిస్టులు అమర్చిన బాంబులు పేలి అమాయక ప్రజలు మృతి చెందడంతో పాటు గాయాలు అవుతుండడంతో పెద్ద చర్చనైతే జరుగుతుంది. ఏదేమైనా ప్రజలు అటవీ ప్రాంతానికి వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవడం తప్ప మరొక పరిష్కారం లేదన్నట్టుగానైతే కనిపిస్తుంది. రాజ్ కుమార్, ABP Desam, Warangal.